తనిష్కలో వజ్రాల పండగ, 15,000 నుంచి వజ్రాల ఉంగరాలు. 3 రోజుల పాటు తనిష్క వజ్రాల బంగారం ప్రదర్శనను కర్నూలు శాఖ చేపట్టిందని మేనేజర్ సిబ్బంది ప్రవీణ్ కుమార్, మేరీ సందీప్ వీరేష్లు తెలిపారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ పక్కన గాంధీనగర్ ఎదురుగా ప్రధాన రహదారిలో తనిష్క 8వ తేదీ శుక్రవారం, 9వ తేదీ శనివారం, 10వ తేదీ ఆదివారం 3 రోజుల పాటు వజ్రాలు బంగారం ప్రదర్శన ఏర్పాటు చేశారు.
చూసుకో బాగుంది అపార్ట్మెంట్.
అంటే ఇది గ్రామ్ స్లాబ్ స్కీమ్. ఇది గ్రామ్ స్లాబ్ స్కీమ్. ఇది 11 నెలలు అయిపోతే కొనేసుకోవాలి. చలో ఓ పని చేద్దాం, గ్రామ్స్ కాకుండా మొత్తం చార్జెస్ పడేది ఐటమ్ తీసుకొని చేద్దాం.
అదే అదే.
అయితే.
ప్లేస్ ఎంత ఇచ్చినారు? పార్కింగ్ ప్లేస్ రిజిస్టర్ అదే ఎంత అర్ధ సెంట్ ఇచ్చినారా?
వెనకండి సార్, వెనక అక్కడ అక్కడ అక్కడ.
ఇక్కడ మన దగ్గర వచ్చేసి ఆర్నమెంట్స్ అండి. డైమండ్లో కూడా ఈవెన్ స్టార్టెడ్ ఫ్రమ్ 15,000, అంటే 15,000 నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుందండి. దీంట్లో కూడా సపరేట్ గ్రేడ్స్ ఉన్నాయి, దాంట్లో వాల్యూస్ ఉన్నాయి. వన్స్ ఒకసారి మీరు ఎప్పుడు విజిట్ చేయకుండా ఒకసారి విజిట్ చేయండి స్టోర్కి. మేము అన్నీ మీకు సపరేట్గా దాని ప్రాముఖ్యత ఏంది ఏం కదా అని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. Thank you.
Sir, ఈ 3 రోజుల పాటు తనిష్క ఎగ్జిబిషన్ పెట్టింది. కస్టమర్లకు మీరు ఏమని పిలిపిస్తున్నారు సార్?
Okay, start చేయమ్మా.
Okay sir.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్ అండి, తనిష్క్ స్టోర్ మేనేజర్. ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే ఈ 3 రోజులు మనం ఎగ్జిబిషన్ కండక్ట్ చేసామండి, డైమండ్ ఎగ్జిబిషన్. అంటే ఇండియాలో ఉన్న మొత్తం తనిష్క్ నుంచి సెలెక్టెడ్ ఆర్నమెంట్స్ తెప్పించడం అయింది ఇక్కడికి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే మంచి మంచి డిజైన్స్ అన్నీ ఈ 3 రోజులు 8, 9, 10వ తేదీ ఇక్కడ ఎగ్జిబిషన్ కమ్ సేల్గా మేము నిర్వహిస్తున్నాము. దానికోసమని మేము ప్రత్యేకంగా ఆఫర్ కూడా ఇస్తున్నామండి. ఆఫర్ ఏంటంటే టోటల్ వాల్యూ మీద అప్ టు 20% వరకు డిస్కౌంట్ ఉందండి. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కర్నూలు ప్రజలందరినీ కోరుకుంటున్నామండి. Thank you అండి.